హాయ్ అండి, ఈరోజు సెవెన్ ఓ క్లాక్కి టూ ఓ క్లాక్కి రెండిటికి కూడా అమ్మవారికి పెట్టుకోగలిగే రెండు ప్రసాదాలు అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ప్రసాదం వచ్చేటప్పటికి గోధుమ రవ్వ పొంగల్ ఎలా చేసుకోవాలో చూసేద్దానండి. చాలా సింపుల్ అండి, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయితే అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. అది కరిగిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ అండి, కొంచెం లావుగా ఉంటాయి కదండి అది, ఆ రవ్వ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈలోపు ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఈ గోధుమ రవ్వ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇదైతే మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడైతే మాడకుండా బాగుంటుంది. ఈ వాటర్ కూడా పోసేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. బెల్లం కరిగి అందులోనే గోధుమ రవ్వ బాగా ఉడికి దగ్గరకు వస్తుంది. ఆ స్టేజ్ లో కొంచెం ఇలాచీ పౌడర్, నెయ్యి, నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోండి. నచ్చితే ట్రై చేయండి. బాయ్.